కష్టాల్లో ఉన్న పేద ప్రజలకు ఎల్లప్పుడూ ఎస్ఆర్ ఫౌండేషన్ అండగా ఉంటుందని ఎస్ఆర్ ఫౌండేషన్ అధ్యక్షురాలు మహమ్మద్ సుల్తానా అన్నారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక నియోజకవర్గంలోని దౌలతాబాద్ మండలం చెట్ల నర్సంపల్లి గ్రామంలో అనారోగ్యంతో మృతి చెందిన మల్లేశం కుటుంబానికి బియ్యం, నిత్యావసర సరుకులతో పాటు ఆర్థిక సాయాన్ని అందజేశారు. బాధిత కుటుంబాన్ని ప్రభుత్వం ఆదుకొని ఇందిరమ్మ ఇల్లును మంజూరు చేయాలని విజ్ఞప్తి చేశారు.
దౌలతాబాద్ మండల్ నర్సంపల్లి చెట్ల నర్సంపల్లి గ్రామంలో దొడ్డి మల్లేశం గత కొన్ని రోజులుగా అనారోగ్యంతో మృతి చెందాడు. వాళ్ళ కుటుంబం చాలా నిరుపేద కుటుంబం. వాళ్ళ కనీసం ఉండడానికి ఇల్లు కూడా లేదు. ఒక తాట్పత్రితోటి ఇల్లు జస్ట్ ఉండడానికి ఇట్లా చేసుకొని ఉన్నారు. వాళ్ళ పరిస్థితి మాత్రం చాలా దారుణంగా ఉంది. గ్రామ సభ్యులు వీళ్ళందరూ తెలియజేయడంతో మా ఎస్ఆర్ ఫౌండేషన్ తరఫున మాకు తోచిన సహాయం మేము అందిస్తున్నాము. ఇంకెవరైనా మానవతావాదులు ఉంటే ఈ కుటుంబాన్ని ఆదుకోవాలని చెప్పేసి, వీళ్ళకు ప్రభుత్వం కూడా ఇల్లు కట్టించాలని చెప్పేసి కోరుకుంటున్నాను.